హైదరాబాద్ కేపీహెచ్బీలో భర్తను భార్య రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. మరో మహిళతో ఉన్న సమయంలో బంధువులతో కలిసి పట్టుకుంది. కొంతకాలంగా భార్యకు సాఫ్ట్వేర్ ఉద్యోగి దూరంగా ఉంటున్నాడు. ఇక విషయం తెలిసి అపార్ట్మెంట్కు భార్య వెళ్లడంతో సహజీవనం వ్యవహారం బయటపడింది. కేపీహెచ్బీలో బాధితురాలు ఫిర్యాదు చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Sairam. KPHB police station పరిధిలోని సమతా నగర్ లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి మరో మహిళతో సహజీవనం చేస్తుండగా ఆమె ఆయన భార్య ఏదైతే రెడ్ హ్యాండెడ్ గా అయితే పట్టుకుంది. ముఖ్యంగా శివ అలాగే దీప్తి దంపతులకు 4 ఏళ్ల క్రితం వివాహం అయింది. ఈ 4 ఏళ్ల వివాహం తర్వాత వారికి 3 ఏళ్ల పాప కూడా ఉన్నట్లయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. గత కొంతకాలంగా దీప్తిని ఏదైతే శివ దూరం పెడుతూ వస్తుండడంతో ఆ దీప్తికి కొద్దిగా అనుమానం రావడంతో ఈ రోజు ఏదైతే విజయలక్ష్మి అపార్ట్మెంట్ లోని సుష్మా అనే మరో మహిళతో సహజీవనం చేసినట్లు కూడా దీప్తి అయితే గుర్తించింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు అదే అపార్ట్మెంట్ లో వీళ్ళిద్దరూ ఉన్న సమయంలోనే సుష్మా అక్కడికి వెళ్లి వీళ్ళిద్దరిని కూడా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. అలాగే అక్కడతో ఏదైతే పోలీసులు కూడా సమాచారం ఇవ్వడంతో కూడా పోలీసులు అక్కడ ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. ముఖ్యంగా శివాకి 4 ఏళ్ల క్రితం ఏదైతే దీప్తితో వివాహం జరిగింది. కానీ ఆ తర్వాత నుంచి ఏదైతే దీప్తిని దూరం పెడుతూ వస్తుండడంతో కూడా భార్యకి కొద్దిగా అనుమానం అయితే రావడంతో అసలు భర్త ఏం చేస్తున్నాడు అనే దానిపై ఎంక్వైరీ అయితే పెట్టింది. ఆ తర్వాత సుష్మా అనే ఆమెతో సహజీవనం చేస్తున్నట్లు కూడా ఆమె అయితే గుర్తించింది. ఈ రోజు ఏదైతే విజయలక్ష్మి అపార్ట్మెంట్ లోని సుష్మా అలాగే శివ ఇద్దరు కలిసి ఉన్న సమయంలోనే ఆమె ఒకసారిగా అక్కడికి వెళ్లి వాళ్ళిద్దరిని కూడా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. దీంతో KPHB police station లో ఫిర్యాదు చేసింది. ప్రస్తుతం దీనిపై కేసు అయితే నమోదు చేశారు. దీనిపై పూర్తి విచారణ చేపడతామని పోలీసు వర్గాలు అయితే తెలియజేశారు. Sairam.
Right, thank you Kumar.
మా హస్బెండ్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి. తను ఎక్స్ట్రా మెరైటల్ అఫైర్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మార్నింగ్ మా ఇంటికి వెళ్తే చూసానండి అక్కడ. ఏం లేదండి, 2019లో పెళ్ళయింది. 2022లో పాప పుట్టింది. ఇంకా పాప పుట్టాక వెంటనే 1 మంత్లో రమ్మన్నారు. ఇంకా నా హెల్త్ బాగాలేక నేను రాలేకపోయాను. ఆ తర్వాత నేను 6 మంత్స్లో వస్తాను అని అంటే అతను గొడవ చేశారు. ఆ తర్వాత మా అమ్మ నాన్న వెళ్ళడం జరిగింది. అన్నప్రసన్న పాప జుట్టు తీపించడం వాటి కోసం అని ఆయన ఫుల్గా ఇన్సల్ట్ చేసి పంపించారు. ఇంకా ఆ తర్వాత చాలా విధాలుగా కన్విన్స్ చేయడానికి ట్రై చేశామండి. ఇలా పాప కోసమైనా ఆలోచించు, నా లైఫ్ మీ లైఫ్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం, ఇలాంటి ఇవన్నీ చిన్న గొడవకి పట్టుకొని లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దని. బట్ ఆయన ఒప్పుకోలేదండి. లేటర్ మాకు తెలిసింది ఏంటంటే, నైబర్స్ ఇంకా వాచ్మెన్ త్రూగా తెలిసింది ఏంటంటే ఈయన ఎక్స్ట్రా మెరైటల్ అఫైర్లో ఉన్నారు. ఒక అమ్మాయిని 2 ఇయర్స్గా తెచ్చి ఉంచుకున్నారు.